వేలాది మంది ఏపీఎస్ఆర్టీసీ ఉద్యోగులకి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సారథ్యంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తీపి కబురు వినిపించింది. సంక్రాంతి పండుగ సందర్భంగా శుభవార్తనిచ్చింది. ఫిబ్రవరి 1వ తేదీ నుంచి అమలు అయ్యేలా కొత్త వేతనాల్ని వారికి చెల్లించబోతోంది. ఏపీఎస్ఆర్టీసీ ఉద్యోగుల డిమాండ్స్ ని పరిష్కరించే దిశగా జగన్ ప్రభుత్వం కీలక నిర్ణయాల్ని తీసుకుంటున్న విషయం తెలిసిందే. ఇప్పటికే జీతాలతో పాటు అలవెన్స్లను కలిపి చెల్లిస్తోంది. జనవరి 1వ తేదీ నుంచి ఈ విధానాన్ని అమల్లోకి తీసుకొచ్చింది. Night out, day out, over time allowances ని అప్పటి వరకు ఆలస్యంగా చెల్లిస్తూ వస్తోంది ప్రభుత్వం. ఆర్థిక పరిస్థితులు సహకరించకపోవడం వల్ల అలవెన్స్ల చెల్లింపులో జాప్యం ఏర్పడుతూ వచ్చింది. 2017 నాటి పే రివిజన్ బకాయిలు, staff retirement benefit scheme trust కి చెల్లించాల్సిన మొత్తాల్ని విడుదల చేయడంలో ఆలస్యం చోటు చేసుకుంది. వాటన్నింటినీ కూడా క్లియర్ చేయాలి అంటూ ప్రభుత్వం ఇదివరకే ఆదేశాల్ని జారీ చేసింది. తాజాగా నైట్ హాల్ట్ అలవెన్స్లను కూడా మంజూరు చేయడానికి ప్రభుత్వం అంగీకరించింది. ఫిబ్రవరి 1వ తేదీన అందే వేతనంలో నైట్ హాల్ట్ అలవెన్స్లని కలిపి ఇవ్వాలని నిర్ణయించింది. ఈ మేరకు ఆర్టీసీ అధికారులతో ఎంప్లాయీస్ యూనియన్ ప్రతినిధులు జరిపిన చర్చలు ఫలప్రదమయ్యాయి. ఫిబ్రవరి 1వ తేదీన వేతన మొత్తంలో కలిపి నైట్ హాల్ట్ అలవెన్స్లను కూడా చెల్లిస్తామని సంస్థ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ బ్రహ్మానందరెడ్డి హామీ ఇచ్చినట్టు ఎంప్లాయీస్ యూనియన్ అధ్యక్షుడు పలిశెట్టి దామోదర్ తెలిపారు. ఈ మేరకు ఆయన ఓ ప్రకటన విడుదల చేశారు. ప్రభుత్వ నిర్ణయాన్ని ఆర్టీసీ ఉద్యోగులు స్వాగతిస్తున్నారు.